Gachibowli Siddiqui నగర్లో మరోసారి కూల్చివేత కొనసాగుతోంది. హైడ్రాలిక్ యంత్రం మొరాయింపుతో కాసేపు కూల్చివేతకు అంతరాయం కలిగింది. యంత్రాన్ని సరిచేసిన అధికారులు కూల్చివేతను మరలా కొనసాగిస్తున్నారు. రాత్రిలోగా కూల్చివేత పూర్తి చేయాలనే లక్ష్యంతో సిబ్బంది పనిచేస్తున్నారు. గచ్చిబౌలిలోని సిద్దికీ నగర్లో ఒరిగిన నాలుగు అంతస్తుల భవనం కూల్చివేత పనులు కొనసాగుతున్నాయి. హైడ్రాలిక్ యంత్రం సాయంతో పై అంతస్తు నుంచి కూల్చివేతను చేపట్టారు అధికారులు. ఒరిగిన భవనం చుట్టూ స్థానికులను హైడ్రా, జీహెచ్ఎంసీ అధికారులు ఖాళీ చేయించారు. ఉదయమే హైడ్రాలిక్ యంత్రాన్ని తీసుకొచ్చి కూల్చివేత చేపట్టారు. సిద్దికీ నగర్లో కొద్దిపాటి స్థలంలో నిర్మించిన భవనం మంగళవారం రాత్రి ఒక పక్కకు ఒరగడం భయాందోళన కలిగించింది. మూడు రోజుల క్రితం ఆ భవనం వెనుక ఒక కొత్త భవన నిర్మాణం పనులు మొదలయ్యాయి. దాని ప్రభావంతో మంగళవారం రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల సమయంలో ఆ భవనం ఒక్కసారిగా గుంతల వైపు కొరిగిపోయింది. అందులోని దాదాపు ముప్పై మంది ప్రాణభయంతో బయటకు పరుగులు పెట్టారు. ఈ క్రమంలోనే మూడో అంతస్తులోని ఇక్బాల్ హుసేన్ అనే వ్యక్తి భయంతో పైనుంచి కిందకు దూకగా తీవ్రంగా గాయపడ్డాడు. స్థానికులు వెంటనే సమీపంలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ఇక పక్కనే మరో నిర్మాణానికి గుంతలు తవ్వడంతోనే తమ భవనం పక్కకు ఒరిగిపోయిందని యజమాని స్వప్న చెప్తున్నారు. రెండేళ్ల క్రితం ఇల్లు నిర్మించామని చెప్పారు. మంగళవారం రాత్రి పక్కకి ఒరగడంతో అందులోని అందరం ఖాళీ చేశామని చెప్తున్నారు. భవనం కూల్చివేత కారణంగా తమ కుటుంబం రోడ్డున పడుతుందని, తమకు నష్టపరిహారం చెల్లించాలంటూ ఆమె ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.